మాతృభావన గల్గి మరువని తీరుతో అట్టి ఆనందమయమూర్తి అధిక జ్ఞాన సంపదల ప్రోవు సరిలేని సాధువతడు. మాకు మాయన్న మాకు మాయన్న మా తండ్రి మాకు పెద్ద మా పెద్ద సార్, మా అందరికీ పెద్ద సారే రామకృష్ణ సారు తెలియని వారు. గురువు గారికి మా యొక్క శరణు శరణు. ఇలాంటి పావనుడగు గురువర్యుడు దేవుండగు ఆ సుగుణుడు దీపము ప్రజకు. మనందరికీ కూడా వెలుగులను జ్ఞానజ్యోతులను ప్రసాదించినటువంటి గురుదేవులందరినీ కూడా స్మరించుకుంటూ వారికి ప్రణ.
అల్యూమిని అసోసియేషన్లో సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఇవాళ మనకు ప్రత్యేకంగా అవార్డ్స్ ఇవ్వడానికి విచ్చేసినటువంటి కార్డ్స్ వాళ్ళు కూడా వచ్చేసారు. వారికి చీఫ్ గెస్ట్ గారు ఇంకొక పది పదిహేను నిమిషాల్లో ఈ సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. వారి కారణంలో ఎలాంటి సందేహం లేదు. రెండు వేల డెబ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చదువుకున్నటువంటి వాళ్ళందరికీ మీరందరూ కూడా ప్రత్యక్షంగా అలాంటి కార్యక్రమాన్ని చూశారు. ఆ కార్యక్రమంలో మనం ఎంత ఆనందం పొందామో ప్రత్యక్షంగా మనందరికీ తెలుసు. కాబట్టి ఆ కార్యక్రమంలో కొనసాగింపుగా ఇవాళ మనకు ఒక ఇంకొక జాతీయ స్థాయిలో మనకు ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపును కూడా మనము ఈ ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవడం కోసమే ఇవాళ ఇక్కడ వేదికని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ సవినయంగా మరొకసారి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమానికి మూలకారకులు అయినటువంటి ఈ alumni association organising committee chairman N Ashok, I'm proudly say he's my classmate, accounts officer in N P D C L. I invite Mister Ashok come and occupy his valuable chair for presiding this function. అతిథులందరూ ఒకేసారి మరో కొద్దిసేపులో మన ఈ ప్రాంగణానికి చేరుకుంటారు కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి మన గురుదేవులను మనకు నిర్వహించేందుకు మార్గ దర్శనం చేసినటువంటి రామకృష్ణ గారిని సవినయంగా వేదిక మీదకి వచ్చి వారి ఆశీస్సులు సందేశాన్ని అందించాల్సిందిగా కోరుతున్నాను. Photographers, video start. Sir
గారు, అట్లే మిత్రులు నరేందర్ గారు, ఆనాటి మా ప్రధానోపాధ్యాయురాలు మేడం why Shobharani గారు, ఇట్లా ఇక్కడ విచ్చేసినటువంటి ఆనాటి నా సహచర మిత్రులు శ్రీ పి వెంకటేశ్వర్లు గారు, అట్లే స్థానికలు స్థానికులు అంటే ఆ గ్రామంలో ఆ పాఠశాల అంత స్థాయికి రావడానికి మీరు చదువుకునేటువంటి చదివే కారణం. ఎక్కడైనా కూడా ఏ గ్రామంలో అయినా కూడా ఆ గ్రామస్తులు కనుక చదువుకొని మంచి పొజిషన్స్లో కనుక ఉన్నట్లయితే పాఠశాల అనేటువంటిది దేదీప్యమానంగా వెలుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గా ఏదైతే కష్టపడ్డానో, మీ అందరి సహకారం తీసుకున్నానో నాకు అదే బేస్. ఆ తర్వాత నేను రెండు వేల పదమూడు వన్ వన్ టూ థౌజండ్ థర్టీన్లో ఒక పీజీహెచ్ఎంగా అదే పాఠశాలకు మళ్ళీ రావడం, నేను చేసిన తొమ్మిదిన్నర ఏండ్ల ఏదైతే నా కష్టపడ్డాను అనుకోండి, వర్క్ చేశాను అనుకోండి, సహకరించాను అనుకోండి, అదే నాకు ఐదున్నర ఏండ్లు నల్లేరు నడక అంటారు తెలుగులో, దానికి కరెక్ట్ అర్థం శ్రీనివాసాచార్య గారు చెప్తారు. నల్లేరు నడక మీద సాగినట్టే నేను పడ్డ తొమ్మిదిన్నర ఏండ్ల కష్టానికి ఐదున్నర ఏండ్ల కష్టం నాకు సహకరించినటువంటి నా సహ ఉపాధ్యాయులందరూ కూడా, ఏ ఒక్కళ్ళము చేస్తే అయ్యేటువంటిది కాదు ఏది కూడా. అందరము కలిస్తేనే, చుక్క చుక్క కలిస్తేనే బిందె నీళ్ళు అవుతాయి. అట్లే మార్గదర్శకం మాత్రమే కొంతవరకు వాళ్ళందరి యొక్క సహకారంతో, గ్రామస్తులందరి యొక్క సహకారంతో చేశాను నేను. ఓకే, ఎనీవే సహకరించిన ఆనాటి ఈనాటి గ్రామస్తులకు చేతనైనంత సర్వీసెస్ ఇచ్చాం. నిజంగా మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా పిలవడం అనేటువంటిది కూడా ఇది మా యొక్క అదృష్టంగానే. అయితే కూనూరుకు వస్తున్నామంటేనే ఒక అమ్మాయిని కనుక పుట్టినించి పుట్టినింటి నుంచి మెట్టినింటికి పంపితే మొదలు బాగానే వెళ్తుంది. ఆ తర్వాత క్రమంలో మెట్టినింట్లో ఉన్న తర్వాత ఎంతైనా ఇబ్బంది, కొన్ని అలవాటు పడి అలవాటు పడక కొన్ని ఇబ్బందులు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కాదని అన్ను. సో ఒక ఆరు నెలలకో ఏడాదికో మళ్ళీ పుట్టినింటికి వస్తున్నదంటే ఎదుర్కొంటూ వస్తుంది ఆ అమ్మాయి, సంతోషంగా వస్తుంది. మళ్ళీ నా అమ్మ నాన్న కలుస్తాను, నా తోడబుట్టిన వాళ్ళని కలుస్తాను, మిత్రులందరినీ కలుస్తాను ఒక సంతోషంతో వస్తుంది. అదేవిధంగా కూనూరు నుంచి ఎప్పుడు పిలుపు వచ్చినా కూడా నేనైతే అట్లే వస్తాను. నేనే కాదు, మేమందరం అట్లే వస్తాం. ఎందుకంటే దాదాపు నా యొక్క ముప్పై ఐదేళ్ల సర్వీస్లో I rendered my fifteen years of service there itself. Thank you sir. Anyway, ఇక్కడ ఎంతోమంది అందరికీ మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఓ నైస్ జ్యూరీ పరిచయస్తులే సారు, సార్ని చూశాను నేను ఎక్కడ. సో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ కావడం అనేటువంటిది కూడా ఇది మేము పనిచేసిన మా యొక్క అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఎందుకంటే మాది కూడా దాంట్లో కొంత పాత్ర ఉండి ఉంటుంది. సో ఎనీవే మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి యొక్క నిర్వాహకులకి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి జ్యూరీ మెంబర్స్ను బ్రీఫ్గా ఇంట్రడ్యూస్ చేస్తా. జ్యూరీ చైర్మన్ శ్రీ చింతపట్ల వెంకటాచలతో వారికి స్వాగతం పలుకుదాం. వారు మన వరంగల్ అది హైదరాబాద్కు సమీపంలో భువనగిరి ప్రాంతంలో జన్మించినా కానీ వారి నివాసం హైదరాబాద్లో. వారి తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ను వ్యవస్థాపకులుగా ప్రారంభింపజేసి అనేక మందిని ప్రోత్సహిస్తూ జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మనకు అవార్డ్స్ను ప్రదానం చేస్తున్నటువంటి క్రమంలో మొట్టమొదటిసారిగా ఈ వరంగల్ నగరానికి విచ్చేసిన వారికి మనందరం కూడా కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. వీరికి మూడు కన్నుతో చూసి చదివే ఇది ఒక చాలా అరుదైనటువంటి ప్రక్రియ. ఒకే కన్నుతో చూసి చదివే లీవ్ స్క్రిప్ట్ ఆర్ట్ అంటారు దీన్ని. అందులో వారి నిష్ణాతులు. అందులో వారికి పదహారు అవార్డ్స్ వచ్చినాయి. అందులో మూడు అంతర్జాతీయ రికార్డ్స్ ఉన్నాయి. కాబట్టి వారు ఒక సత్తాగా సాధికారికంగా తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ను స్థాపించినారు. అందులో భాగంగా మనకు కూడా అందింపజేయడానికి ఇక్కడికి విచ్చేసినందుకు వారికి మనం సగౌరవంగా స్వాగతం పలుకుదాం. ఇకపోతే మనందరికీ సుపరిచితులు, వరంగల్ రంగశాయిపేట ప్రాంతానికి చెందినటువంటి వారు, ఉపాధ్యాయ వృత్తిలో వారు ఇక్కడే మూడు దశాబ్దాలు పనిచేసినారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వారు జ్యూరీ అండ్ చీఫ్ కోఆర్డినేటర్గా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేశారు. వారికి కూడా మేము కూనూరు అల్యూమిని అసోసియేషన్ పక్షాన స్వాగతం పలుకుతున్నాం. వారికి కూడా స్వాగతం.
చేసిన ఆ మొత్తం కార్యవర్గాన్ని అభినందిస్తూ, ఇప్పుడు అట్టి స్వర్ణోత్సవాలకు జాతీయ గుర్తింపు తీసుకురా తీసుకొచ్చిన ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని అభినందిస్తూ, ముఖ్యంగా వారి సంస్థ చైర్మన్ వెంకటాచార్య గారిని, అశోక్ గారిని, మరియు ఈ ప్రోగ్రాముకు అధ్యక్షుడిగా ఉన్న అశోక్ గారు, ఇక్కడ నా పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేసిన రామకృష్ణ గారు వారు, మరియు శ్రీనివాసాచార్య గారు, మిగతా ఉపాధ్యాయ మిత్రులకు, అందరికంటే ప్రధానులైన నా ప్రియతమ విద్యార్థి విద్యార్థులు, నాతో నా నేను చెప్పిన వాళ్ళు, నాకంటే ముందు వాళ్ళు, తర్వాత వాళ్ళు అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ దాదాపు మూడు తరాలు ఉంటే నేను మధ్య మధ్య భాగానికి సంబంధించిన వాడిని. అంటే ముందుకు వెనక్కు ఒక సంధికర్తగా నేనున్నాను. ఈ పర్వదినాన ముఖ్యంగా ఇవాళ ఏకాదశి వారు చెప్పారు, ఈ పర్వదినాన మీ అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతూ, ఈ ఉత్సవానికి ఈ వచ్చినప్పుడు వీరి యొక్క మెయిన్ ఉద్దేశం ఏమున్నది అంటే, ఇది Telugu book of records, its main aim.
మరియు నిర్వాహకులు అశోక్ గారికి, మేనేజర్ గారికి, మరియు Telugu book of world record నిర్వాహకులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘ నాయకులకు, కూనూరు గ్రామస్తులకు, అందరి నిర్వాహకులకు, మా కూనూరు పాఠశాలలో పనిచేసినటువంటి ప్రధానోపాధ్యాయులకు, ఇంతకుముందు పనిచేసినటువంటి ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. నిజంగా ఇంతకుముందు సార్ బాగా అద్భుతంగా చెప్పారు. ఒక ఏదో ఒక సంవత్సరం సంబంధించినటువంటి విద్యార్థులు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా చిన్న విషయం, కానీ నైన్టీన్ ఫిఫ్టీ టూ నుండి nineteen two thousand twenty four వరకు, సెవెంటీ ఫోర్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉన్నటువంటి విద్యార్థులు, టెన్త్ అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ, అంటే ఆ గ్రూప్లో, ఆ సెక్షన్లో ఆ సంవత్సరం చదువుకున్నటువంటి విద్యార్థులలో దాదాపుగా తొంభై శాతం హాజరైన ఆ కార్యక్రమాలకు. చాలా గొప్ప, నిజంగా ఇది నేషనల్ రికార్డ్ అనుకున్నా కానీ ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఇక్కడ అది వరల్డ్ రికార్డ్. అది చాలా అద్భుతమైన రికార్డ్. అది వరల్డ్ రికార్డ్ అంటే మామూలు విషయం కాదు. ప్రపంచంలో తెలుగు మాట్లాడే ప్రజలు ఉన్నటువంటి పని చేయడానికి పోటీ ఉంటే అది చాలా చాలా ప్రోత్సాహకరంగానే ఉంటుంది. కాబట్టి అదే విధంగా ముందు ముందు కూడా ఉండాలని భావిస్తూ ఈ కార్యక్రమానికి, ఇంత గొప్ప కార్యక్రమానికి నిజంగా సార్ చెప్పారు, చాలా అద్భుతంగా మాట్లాడారు, చాలా ఇన్స్పిరేషనల్ స్పీచ్ అది. నిజంగా చెప్పాలంటే దాని గురించి మనం కూనూరు పాఠశాలను ముందుకు తీసుకువెళ్ళాలంటే ఇక్కడ అందరూ ప్రముఖులు ఉన్నారు. కూనూరులో గ్రామస్తులు అందరూ ఇప్పుడు కనిపించే వాళ్ళంతా కూడా ఎప్పుడు పాఠశాల వాళ్ళు ఏదో ఒక రకంగా సహాయం చేసిన వాళ్ళే ఉన్నారు. అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా స్కూల్కు హెల్ప్ చేసిన వారు.
అయితే వారి ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ మన అబ్దుల్ కలాం గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి తర్వాత స్పోర్ట్స్ కూడా వారి యొక్క ఇతోధికంగా ఉపయోగపడి చేస్తున్నారు. సో ఈ విధంగా కూనూరు స్కూల్కి డెవలప్ చేయడానికి కొంతమంది మాత్రమే వాళ్ళ యొక్క హెల్ప్ చేస్తున్నారు. అలా కూడా అందరం కలిసినట్లయితే దాని కూడా లిమిటెడ్ స్కూల్స్ అడ్మిషన్స్ ఉన్నాయి. సో కాబట్టి కొన్ని రోజుల తర్వాత మా స్కూల్ కూడా అలాంటి పేరు వచ్చే విధంగా మేము కూడా అన్ని రకాల సదుపాయాలు ప్రొవైడ్ చేసే విధంగా కృషి చేద్దాం మా మనసులో ఉంది. కాకపోతే ఇది అందరం కలిసినట్లయితేనే సాధ్యమవుతుంది.
కాబట్టి ఇంత పెద్ద చరిత్రను సృష్టించినటువంటి మీరందరూ కూడా చరిత్రకారులు. మీరు చరిత్ర పుటాల్లో, కూనూరు పాఠశాల చరిత్ర పుటాల్లో మీరందరూ నిలిచిపోయారు. నాకు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే గర్వం కంటే ముఖ్యంగా జలసి ఎక్కువగా ఉంది, బాగా జలసి ఉంది. ఎందుకో తెలుసా? మా నాన్నగారు కూడా టీచర్, హెడ్ మాస్టర్ చేసి రిటైర్ అయ్యారు. నా భాగ్యమా దౌర్భాగ్యమా ఏమనాలనో తెలియదు, కానీ నాన్నగారు మూడు సంవత్సరాలకు ఒకసారి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి పోవడం, నాకంటూ ఒక సరి అయిన పర్ఫెక్ట్ పాఠశాల ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నటువంటిది లేదు. కాబట్టి ఈ కలయిక లేదు.
కాబట్టి ఈ కలయిక మేలైన కలయిక, మీరు నిజంగా కూడా అదృష్టవంతులు. మీ మన ఇష్టం, కలుస్తూ పోతూ ఉండండి, మీరు కలవడం కాదు. చెప్పారు అశోక్ గారు, అద్భుతం, చాలా బాగా అనిపించింది నాకు. ఏంటి నేను ఇది చెప్పాలనుకున్నాను, కానీ మీరు ఆల్రెడీ చేసి చూపిస్తూ ఉన్నారు. అంటే మన కలయిక అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు వాళ్ళ తమ్ముడు ఇద్దరు నా క్లాస్మేట్స్. బల్పాల్ అనే గ్రామంలో మా నాన్నగారు పనిచేశారు, అక్కడ నా క్లాస్మేట్స్. నేను ఆయన్ను ఫస్ట్ పార్టీలోకి రాగానే వెళ్ళినప్పుడు నన్ను పిలిచారు. పిలిస్తే వెళితే ఆ చంద్రబాబు నాయుడు వచ్చారు, అన్ని పాటలు రాసి అన్ని ఇచ్చారు. ఆయన ఫోటోలు కూడా పెట్టుకున్నాడు. అరే ఇక్కడ నేను నౌకరు గారిని నీకంత మంచుకున్నాను అంటే ఏం కాదన్నా అన్నాడు, పెట్టేసుకున్నాడు, అయిపోయింది. నేను ఒకటే అన్నాను.
ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, అల్యూమిని అయినటువంటి మనందరికీ కూడా గర్వకారణమైనటువంటి ఈరోజు మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మనం అభినందించు.